ఓం శ్రీ గురుభ్యో నమః. వారం వర్జ్యం. సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, భాద్రపద మాసం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శుక్లపక్షం. దశమి రాత్రి మూడు గంటల యాభై ఒకటి నిమిషాల వరకు. నక్షత్రం మూల రాత్రి తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం ఏడు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు. మరలా రాత్రి పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుండి ఏడు గంటల వరకు. మరలా సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. సరస్వతీదేవి అమ్మవారి శ్లోకాన్ని పఠించండి. సరస్వతీ దేవాలయంలో కుంకుమార్చన జరిపించండి. ద్వాదశ రాసులు. మేషరాశి. ఇంటా బయట అనుకూల వాతావరణం నెలకొంటుంది. నూతన ఒప్పందాలు కుదురుతాయి. వృషభరాశి. ఉద్యోగాలు పదోన్నతులు పొందుతారు. అనుకోని ఆహ్వానాలు అందుకుంటారు. మిథున రాశి. శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. వ్యవహారాలలో విజయం సాధిస్తారు. కర్కాటక రాశి. దీర్ఘకాలిక సమస్యలు తీరుతాయి. వివాదాలకు దూరంగా ఉండండి. సింహరాశి. భూములు, ఇల్లు కొనుగోలు యత్నాలు ఫలిస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. కన్యారాశి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన వివాదాలు పరిష్కారమవుతాయి. రుణాలు తీరుస్తారు. తులారాశి. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. చర్చాగోష్ఠులలో పాల్గొంటారు. వృశ్చిక రాశి. సకుటుంబంగా వివాహాది శుభకార్యాలకు హాజరవుతారు. బంధువుల కలయిక. ధనస్సు రాశి. ఎక్కువ అనుకూల వాతావరణం నెలకొని ఉండడం ఆనందానికి కారణమవుతుంది. మకర రాశి. ఉద్యోగంలో నూతన బాధ్యతలు స్వీకరిస్తారు. ఇంటా బయట ప్రోత్సాహం. కుంభరాశి. ఇంటియందు జరిగే శుభకార్యాలలో స్వల్ప విభేదాలు తలెత్తే సూచన. మీనరాశి. ముఖ్య విషయాలలో పెద్దల సలహాలు తీసుకుంటారు. క్రీడారంగం యందు ఆసక్తి కలిగి ఉంటారు. నమస్కారం.